హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అర్చన. అందరికీ నమస్తే అండి. Welcome back to colours of rainbow cooking and craft. అందరికీ పిల్లలకి హాలిడేస్ వచ్చేసినాయి కదండి. ఈ సమ్మర్ హాలిడేస్లో మనం ట్రిప్స్ ప్లాన్ చేస్తూ ఉంటాము. అలానే వాటితో పాటు పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు ఫుడ్ కూడా మనం చాలా కేరింగ్గా తీసుకెళ్ళాలి. మరి అలాంటప్పుడు ఇంటి దగ్గరే కాకుండా మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. దీనికి మనం ముందుగా కొంచెం ప్రిపరేషన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 4-5 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ కప్ వరకు పల్లీల్ని యాడ్ చేసుకుని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు సాయమైన పువ్వులను వేసుకుని ఇవి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడు మనం స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు 5-6 స్పూన్ల వరకు ఆవాలను యాడ్ చేసుకుని 10 to 12 వరకు ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకుని మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ ఆయిల్లోంచి మొత్తం అన్ని తాలింపు దినుసులను తీసుకుని స్టోర్ చేసుకోవాలి ఆరిన తర్వాత. ఇప్పుడు అలానే అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఒక హాఫ్ కప్ వరకు అల్లం, హాఫ్ కప్ వరకు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలరు రావాలండి అంతవరకు ఫ్రై చేసుకుని, ఎందుకంటే ఇవి మనకే ఒక వారం వరకు స్టోర్ చేసుకోవాలి కాబట్టి బాగా ఫ్రై చేసుకుని ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా తీసేసి ఇవి కూడా స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం ఒక 5-6 రకాలు అటుకులతో ఎలా తయారు చేసుకోవాలో ఫుడ్ అనేది చూసేద్దాం. ఈ ఐటమ్స్ అన్నీ కూడా చాలా క్విక్ అండ్ ఈజీగా అయిపోతాయి. మనం ఎక్కడికైనా జర్నీస్లో తీసుకెళ్ళాలన్నా కూడా ఈజీగా తీసుకెళ్ళవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ఒక కప్పు వరకు దొడ్డ అటుకులను తీసుకుని వీటిని బాగా ఒక 2-3 సార్లు వాష్ చేసుకుని ఒక 5 నిమిషాలు ఉంచి ఆ వాటర్ అంతా డ్రైన్ చేసుకుని ఉంచుకోవాలి. అలా చేసుకోవడం వల్ల అటుకులు అనేవి చక్కగా మనకి ఇదిగోండి చూడండి వీడియోలో చూపించిన విధంగా తడి పొడిగా అవుతాయి. మనం కట్ చేస్తే కట్ అవుతాయి. అంత చక్కగా మనకి నాని ఉండాలి వాటిని. ఇవన్నీ కూడా వేసుకుని ఒక కప్పు వరకు వేసుకున్న తర్వాత నేను ముందుగానే పులిహోర పులుసు మనం చింతపండుతో తయారు చేసి పెట్టుకున్నానండి. మనం ఎక్కడికన్నా బయటికి జర్నీస్లో వెళ్ళేటప్పుడు ఈ పులుసుని మనం ఒక జిప్లాక్ కవర్లో వేసుకుని తీసుకెళ్ళి అప్పటికప్పుడు మనకి పెద్దవాళ్ళు వస్తూ ఉంటారు కదండి, మనం వెనక అంతసేపు మనం బయట ఎక్కడ ఏమి దొరకవు ఆ టైంలో అలా తీసుకుని మనకి ఏమన్నా సాల్ట్ తక్కువైంది అనుకుంటే కనుక ఇలా మొత్తం అన్నీ కూడా ఒక సరిపోయేంత ఆ చింతపండు పులుసుని వేసుకుని మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. దాంట్లోనే మనకి పసుపు ఉంటుంది, పులుపు ఉంటుంది, తాలింపు దినుసులు ఉంటాయి. ఇంకా వేరుగా మనం అసలు ఏమీ అవసరం లేదండి, చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే కొత్తిమీర కూడా మనం 2-3 రోజులు మనకి స్టోరేజ్ చేసుకునే విధంగా మనకి పైన ఒక కవర్లో వేసుకుని కట్ చేసుకుని అవి కూడా తీసుకుని ఇలా అప్పటికప్పుడు కలిపేసి ఇచ్చేయండి. అంతే, మన అటుకులతో పులిహోర రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా అయిపోతుందండి. ఎవరన్నా మన వెనక పెద్దవాళ్ళు వచ్చినా కూడా నీరసం లేకుండా అప్పటికప్పుడు ఎక్కడన్నా ఏమి దొరకనప్పుడు ఇలా తీసుకోవచ్చు.
నెక్స్ట్ మనం అదే అటుకులతో వామ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు వరకు నాని ఉన్న అటుకుల్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న తాలింపు దినుసులు, పల్లీలు, పప్పులు అన్నీ కలిపి, ఎండుమిర్చి అన్నీ కలిపి ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఒక 2-3 స్పూన్ వరకు యాడ్ చేసుకుని వేయించిన వాముని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. లేదంటే మనం వెనక వాము పొడిని కూడా తీసుకెళ్ళొచ్చు, అది కూడా సేమ్ ఫ్లేవరే వస్తుందండి. 1 టీ స్పూన్ వరకు వేసుకుని సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంక ఇంతేనండి, దీంట్లో ఎలాంటి ఫ్లేవర్ కూడా వేసుకోక్కర్లా. తింటుంటే పంటి కింద ఆ దినుసులన్నీ పడి తింటున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసేయండి, చాలా ఈజీగా ఉంటుంది. మనం అలానే వెనక ఒక ఆనియన్స్, పచ్చిమిర్చి తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ చాపర్ని తీసుకెళ్ళండి, చాలా ఈజీగా అయిపోతుంది. మనం ఫోన్ ఛార్జింగ్ పెట్టుకున్నట్టు ఎప్పటికప్పుడు ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా మనకి చాలా హెల్ప్ అవుతుంది ఈ మిషను. ఇవి తీసుకుని దాంట్లో అప్పటికప్పుడు మనం సర్వ్ చేసే ముందే ఈ పచ్చిమిర్చి అలానే ఆనియన్స్ కలిపి ఇవ్వటం వల్ల అది తింటున్నప్పుడు కూడా ఈ టేస్ట్ మనకి చాలా డిఫరెంట్గా ఉండి చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చాలా ఈజీగా అయిపోయే అటుకులతో వాము రైస్ రెడీ. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా దీన్ని ట్రై చేసేయండి. జర్నీస్ టైంలో మనకి ఎప్పుడైనా కడుపుబ్బరంగా ఉండి అరగనట్టు అనిపిస్తే ఈ పోహాతో వాము రైస్ని ట్రై చేసేయండి. నెక్స్ట్ అటుకులతో దద్దోజనం ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నానబెట్టి ఉంచుకున్న అటుకులు ఒక కప్పు వరకు తీసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లాన్ని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం 1 టేబుల్ స్పూన్ వరకు ముందుగా తయారు చేసి పెట్టుకున్న తాలింపు దినుసుల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా స్పైసెస్ అన్నీ కూడా ఒక బాక్స్లోకి అరేంజ్ చేసి పెట్టుకుని మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. రుచికి సరిపడినంత సాల్ట్ వేసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకోండి. అలానే కొత్తిమీరని ఒక డబ్బాలో చిన్నగా కట్ చేసి అడుగున టిష్యూ పేపర్ పైన ఒక టిష్యూ పేపర్ పెట్టుకుని స్టోర్ చేసుకుని ఆ కొత్తిమీరను కూడా మనం వెంట తీసుకుని ఇలా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు వరకు పెరుగుని బాగా గట్టిగా ఉన్న పెరుగుని తీసుకుని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనకి బయటికి వెళ్ళేటప్పుడు ప్యాకెట్ పెరుగు కూడా దొరుకుతాయి కదండి. మనం ఎక్కే ముందే ఒక నాలుగైదు తీసుకుని దగ్గర పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు బటర్ మిల్క్ ఇట్లా అన్నీ కూడా తయారు చేసి పెట్టుకోవచ్చు. అలానే ఫ్రూట్స్ కూడా మనం వెంట తీసుకెళ్తూ ఉంటాం కదండి. వాటిని ఇలా వాటర్ బాటిల్లో వాటర్ తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని, లేకుంటే అక్కడ మనకి ఏది కన్వీనియంట్గా ఉంటే వాటిలో యాడ్ చేసుకుని ఈ కెమికల్స్ అవన్నీ ఉంటాయి కదండి, ఒకసారి బాగా శుభ్రంగా వాష్ చేసుకుని ఆ గ్రేప్స్ని వేసుకోండి. అలానే దానిమ్మ గింజలను కూడా వేసుకోండి. అలా వేసుకుంటాం వల్ల ఈ దద్దోజనానికి మరింత టేస్ట్ అనేది వస్తుంది. అసలు నిజంగా నమ్మండి, తిన్నప్పుడు చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి ట్రై చేసేయండి. మామూలుగా మనం దద్దోజనం చేయాలంటే రైస్ వండాలి, ప్రాసెస్ అంతా కూడా ఎక్కువ. అలానే మనం ఇలా అటుకుల్ని చూడండి, ఇలా తయారు చేసి ఈజీగా పెట్టేయండి. ఎందుకంటే అటుకుల్లో మంచి ఐరన్ కూడా ఉంటుంది, పిల్లలకి చాలా మంచిది, పెద్దలకి ఇంకా మంచిది. నెక్స్ట్ రెసిపీ అటుకులతో ఉప్మా ఈజీగా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. వరకు అటుకుల్ని తీసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లాన్ని యాడ్ చేసుకుని అలానే ముందుగా తయారు చేసి పెట్టుకున్న తాలింపు దినుసులను కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా కలిసే విధంగా తీసుకుని చూడండి, ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ప్యాకింగ్లో మనకు కావాల్సిన వెజిటబుల్స్ని కూడా ఇలా వెంట తీసుకుని ఒక సిజర్ తీసుకెళ్ళొచ్చు. చాక్తో పాటు ఇలాగా చాపింగ్ మిషన్ కూడా తీసుకువెళ్తే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేస్తే చూడండి ఎంత చక్కగా మనకి మొత్తం అంతా కూడా టమాటో ఇలా ముక్కలు ముక్కలుగా కాస్త గుజ్జుగా ఎంత బాగా తయారైందో. ఇప్పుడు మన దగ్గర ఉంటే ఆలివ్ ఆయిల్ని ఎంట తీసుకుని అది కూడా ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ ఆయిల్ లేకపోయినా కూడా మనకి ఉప్మా టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. ఎందుకంటే అల్లం అనేది మంచిగా ఏగుంది కదా, క్లియర్గా తెలుస్తుంది. దీన్ని మనం చాట్లా కూడా అనొచ్చు, ఎందుకంటే కాస్త ఉల్లిపాయలు కూడా వేసుకుని నిమ్మకాయ పిండుకుని తింటే అటు ఉప్మాలాగా ఇటు చాట్లాగా పిల్లలకి ఈజీగా పెట్టవచ్చు. కావాలంటే దీంట్లో మీరు వేరుశనగ గుళ్ళు ఆల్రెడీ మనం ఆ తాలింపులో ఉన్నాయి కదా, తగులుతూ చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ట్రై చేసేయండి. ఇప్పుడు మరమరాలతో చాట్ చూద్దాం. ఇలా మనం వెంట ఇలాగ మరమరాలు కూడా తీసుకుని మరమరాలన్నింటినీ కూడా ఒక గిన్నెలో ఒక కప్పు వరకు యాడ్ చేసుకుని ఇలా చాపింగ్ మిషన్లో మొత్తం టమాటోస్ పచ్చిమిర్చి యాడ్ చేసుకుని ఇవి బాగా ఫైన్గా ఇలా గుజ్జులాగా తయారైన తర్వాత వీటిని మొత్తం అన్నీ కూడా వేసుకుని మరమరాలన్నింటినీ కూడా ఈ గుజ్జు పట్టే విధంగా చూసుకోవాలండి. అలా మనకి రుచికి సరిపడినంత కూడా వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు పల్లీలు, హాఫ్ కప్పు వరకు వేయించిన శనగపప్పు, అలానే మసాలా దినుసులు, సాల్టు, కారం, చాట్ మసాలా, మిరియాల పొడి, పసుపు, అలానే ఆమ్చూర్ పౌడరు ఇవన్నీ వేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా తిప్పండి. ఇలా బాగా మరమరాలన్నిటికీ బాగా పట్టే విధంగా కలపటం వల్ల ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా మరమరాలకు పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అలానే 4-5 చుక్కల వరకు లెమన్ని స్క్వీజ్ చేసుకోండి. ఆమ్చూర్ పౌడర్ అంటే ఇట్లా మనకు బయట ప్యాకింగ్లో కూడా అమ్ముతారండి, అవి తీసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు మన దగ్గర బూందీ కానీ అలానే కారపూస కానీ మనం ఎక్కడికైనా జర్నీస్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాం కదండి, అవి కూడా యాడ్ చేసుకుని ఫైనల్లో వేసుకుంటమే. చాలా ఈజీగా ఉండే మరమరాల చాట్ రెడీ. మరి మీరే ట్రై చేసేయండి. ఇప్పుడు అన్నిటికన్నా బలమైంది చలువ పోహా రైస్. వీటిని ఒక కప్పు వరకు తీసుకుని 2-3 సార్లు బాగా శుభ్రంగా ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ వాష్ చేసుకోండి. అలా కాసేపు ఉంచి వాటర్ అంతా కూడా తీసేయడం వల్ల చూడండి, మేము ఎలాంటి వాటర్ ఉంచవసరం, కరెక్ట్గా మనకి సరిపోతుంది. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న కప్పు అటుకుల్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక కప్పు కాచిన పాలని తీసుకుని అటుకులు మునిగేంత వరకు చూసి పాలని యాడ్ చేసుకుని గరిటతో ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఎప్పుడైనా పిల్లలకి పాలు కూడా తీసుకుంటాం టీలతో పాటు, వాటిని తీసుకోండి. నైట్ టైం ఇలా తీసుకుని అటుకులను అప్పటికప్పుడు ఒక గిన్నెలో వేసుకుని, పాలు మాత్రం మనకి గోరువెచ్చగా ఉండాలి గుర్తుపెట్టుకోండి. ఇలా తోడంటూ వేసుకోండి. మార్నింగ్ చూడండి చక్కగా ఎంత బాగా తోడుకుందో చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బలం కూడానండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని చక్కగా చక్రాల్లాగా కట్ చేసుకుని తీసుకోండి. అలానే 2 పచ్చిమిర్చి కావాలంటే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. మనకి ఏదన్నా దగ్గరలో పెరుగు ప్యాకెట్స్ కూడా దొరుకుతూ ఉంటాయి కదండి, వాటిని కూడా తీసుకుని మీకు ఏదైనా తక్కువ అనిపిస్తే అప్పుడు కూడా యాడ్ చేసుకుని తినవచ్చు. చాలా ఈజీగా ఉండే చలువ పోహా రైస్ రెడీ అయినట్టే. ఈ రెసిపీ మనం ఎక్కువగా రైస్తో చేస్తూ ఉంటాము. ఆ తోడంట అన్నం అంటారండి. వీటిని రైతులు ఎక్కువగా మార్నింగే తిని పనిలోకి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి బలం కావాలండి. ఇది తీసుకోవడం వల్ల ఈ వేసవకాలం అంతా కూడా చాలా చలువ చేసి వాళ్ళకి తక్షణ శక్తి అనేది కూడా వస్తుంది, ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. అంతేనండి, మనం అటుకులతో కూడా దీన్ని ట్రై చేయొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది.
జర్నీస్ టైంలో మనకి ఎలాంటి శ్రమ లేకుండా అప్పటికప్పుడు తయారు చేసుకుని ఈ రెసిపీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మనకి పార్ట్ 2 కూడా ఉంటుందండి. స్నాక్స్ కూడా చాలా ఈజీగా ప్రోటీన్తో ఉన్నవి ఎలా తయారు చేయాలో చూపిస్తాను.